హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అంజలి కథలకి స్వాగతం. విషకన్య జానపద నవల 16వ భాగం విందాం. అతను చెరబెట్టిన స్త్రీ ఎవరై ఉంటుందా అని పరిపరి విధాలా ఆలోచించి ఆమె అమరావతిపుర రాజపుత్రిక కాంచనమాల కాకుండా ఉండాలని 1000 దేవుళ్లకు మొక్కుకున్నాడు. ఆ గురువు నుంచి ప్రాణరక్షణ చేసుకోవటానికి చిలక రూపాన్ని ధరించిన తనకు ఆ రాజకుమార్తె రక్షణను ఇయ్యటము, గురువది కనిపెట్టి మహారాజు దగ్గరకొచ్చి తనను ఏమనటము, ఆ సందర్భంలో ఏకనాథు కాంచనమాలని తిలకించటము మొదలైన ఘట్టాలన్నీ గుర్తుకు తెచ్చుకుంటే విష్ణుశర్మకి భయం కలిగింది. ఏకనాథు కాంచనమాలను చెరబెట్టడానికి ప్రతి ఒక్కటి కారణంగానే కనిపించింది అతనికి. ఆమె గొప్ప సౌందర్యవతి కావటం ఒక కారణము, చిలుక రూపంలో ఉన్న తనని గురువుకి ఇయ్యకుండా నిరాకరించటము రెండవ కారణం. ఏకనాథుడు కామభోగాలపై గల మోజు వలన నరమాంస భక్షణ కూడా చేసి ఏదో క్రియ వలన కాయసిద్ధిని పొందటం మరొక పెద్ద కారణం. కాంచనమాలను చెరబట్టిన దుర్మార్గుడు అతడేనని ఊహకు తట్టినప్పుడు విష్ణుశర్మ శరీరంలోని ప్రతి రక్తబిందువు ఉద్రేకంతో ఉడికెత్తి పొంగింది. ఏమైనా సరే తన గురువును నాశనం చేసి లోకానికి అతని వల్ల కలుగుతున్న కీడును అరికట్టాలన్న పట్టుదల ఏర్పడింది అతనికి. ఆ పట్టుదలతోనూ ఉద్రేకంతోనూ సింహం రూపంలో ఉన్న విష్ణుశర్మ 8 ఆమడల దూరాన్ని 8 బారలుగా దుముకుతున్న సమయంలో ఆ మార్గాన ఒక 100 ఏళ్లు నిండిన వృద్ధుడు సంతత ధారాపాతంగా ఏడుస్తూ పడి ఉండి భయంకర గర్జనలు చేస్తూ పరిగెత్తుకొస్తున్న సింహాన్ని చూసి గోరంతైనా చలించకపోగా మెల్లగా లేచి పడుతూ తూలుకుంటూ సింహం మార్గానికి అడ్డుగా నిలిచి, ఓ సింహరాజమా, నీకెంతైనా పుణ్యం ఉంటుంది, నన్ను మింగి నా దుఃఖాన్ని నివారించు అని బ్రతిమలాడుకున్నాడు. అది విని సింహరూపుడైన విష్ణుశర్మ విభ్రాంతుడై, అయ్యా, నేను మృగరాజునైనా నరభక్షణ చేయనన్న నియమం గలవాడిని, అందుచేత నేను నిన్ను మింగే అవకాశమే లేదు. అదీగాక 100 ఏళ్లు నిండిన పండువి, భగవంతుడిచ్చిన ఆయుషును అనుభవించావు. ఇక నేడో రేపో పరమేశ్వర సాన్నిధ్యం చేరువై ఉండి ఈ లోపుగా ఆత్మహత్యా పాతకానికి ఒడిగట్టడం దేనికి? నీకు కలిగిన దుఃఖమేది? చెప్పినట్లయితే నాకు చేతనైన సాయాన్ని చేయగలను అన్నాడు. సింహము ఆ విధంగా మాట్లాడుతున్నందుకు వృద్ధుడు తెల్లబోయి ఇలా అన్నాడు. క్రూర మృగాలలో నీ వంటి దయాగుణము కలవి, ధర్మం తెలిసినవి ఉంటాయని నాకిప్పుడే కదా తెలిసింది. అడిగితివి గనక నా దుఃఖ కారణాన్ని తెలుపుతున్నాను. నువ్వు చెప్పినట్లు నాకు 100 ఏళ్లు నిండిన మాట నిజం. రేపో నేడో భగవత్ సాన్నిధ్యం చేరువనై ఉన్న మాట కూడా సత్యం. అయితే ఈ లోపుగానే నేనొక చెడ్డ వార్త వినవలసి ఉంది. ఆ దుఃఖ వార్త చెవుల బడకముందు చనిపోవాలనేదే నా కోరిక.
నువ్వు ఊహిస్తున్న దుఃఖవార్త ఏమిటో నేను వినవచ్చునా? అయ్యో, నన్నీ మాత్రం దయతో అడిగిన వారెవరున్నారు? నా గోల విని తోచిన సాయం చేయ సంకల్పించిన నీకుగాక నా కష్టాన్ని ఇంకెవరికి చెప్పుకుంటాను? ఇక్కడికి 4 క్రోసుల దూరంలో ఒక పల్లెటి గ్రామం నా నివాసం. నేనొక సామాన్య రైతుని. నాకు లేక లేక కలిగినదొక ఆడబిడ్డ. తల్లి చిన్నప్పుడే పోవటం వలన నేనే ఆ బిడ్డను కనురెప్పల్లో పెట్టుకుని 20 ఏళ్లు పెంచాను. కూతురని చెప్పుకోవడం కాదు, రాజాది రాజుల రాణివాసాల్లో ఉండవలసిన సుకుమారి, చక్కదనాల చుక్క, అందాల భరిణ. ఎందరెందరో గొప్ప గొప్ప కామందులు ఆ పిల్లని పెళ్లాడతామన్నారు. కానీ దాని యోగాన్ని బట్టి, మా కులాచారాన్ని బట్టి పాండురంగడు అనే మా కులస్తుడికే ఇచ్చి పెళ్లి చేసి ఇద్దరిని నా ఇంట్లోనే ఉంచుకున్నాను. పాండురంగడు నాకు అల్లుడుగా కాకుండా కొడుకు కంటే ఎక్కువగా ఉంటూ నాకు మగబిడ్డలు లేని లోటు తీర్చాడు. నా కూతురు వకుళ భర్త ఎందెక్కువ మక్కువ కలిగి ఉండి ఆ ఇద్దరు చిలక గోరువంకల్లాగా చూసిన వారు మెచ్చేటట్లు అనురాగ దంపతుల వలె ఉండటమే కాక వృద్ధాప్యంలో నాకు సర్వ సంరక్షణలు చేస్తూ నన్ను చంటి బిడ్డను సాకినట్లు సాగుతున్నారు. భగవంతుడు చూడలేక నా సుఖం పడగొట్టాడు, నన్ను దిక్కులేని వాణ్ణి చేశాడు. అదెలాగంటే, ఇప్పటికో వారం రోజుల క్రితము మామూలు అలవాటు ప్రకారము దబ్బనంలో దారంలాగా ఒకనాడు నా కూతురు అల్లుడు కట్టెలు కొట్టుకురావటానికి గ్రామానికి దగ్గరలో ఉన్న అడవికి వెళ్లారు. ఎప్పటిలాగా సాయంకాలం అయ్యేటప్పటికీ ఇద్దరు ఇల్లు చేరలేదు. మర్నాడు, రెండో నాడు, మూడో నాడు కూడా చూసి నేను మెల్లగా బయలుదేరాను. కాళ్ళు పడిపోయేలా తిరగటమే గాని వాళ్ళెక్కడ కనిపిస్తారు? అడవి ప్రాంతాల వారు కొందరు పులి మింగిందన్నారు. ఎవరో ముగ్గురు మునీశ్వరులు నా కూతుర్ని అల్లుణ్ణి ఒకరికి తెలియకుండా ఒకరికి మోసం చేసి తీసుకుపోయారని మరికొందరంటారు. ఏది నిజమో ఏది కాదో ఇంతవరకు వారి జాడ తెలియక ఇంకా తిరుగుతూనే ఉన్నాను. నాకు ప్రాణ సమానులైన వాళ్ళని గురించి ఏ రూఢి అయిన చెడ్డవార్త వింటానో అందుకని ఆ లోపుగా నా గుక్కెడు ప్రాణాలు వదులుకోవటం మంచిదని ఆలోచిస్తున్నాను. ఓ సింహరాజమా, నా విషాదగాథ ఇది. నా కూతురు గాని నా అల్లుడు గాని నీకెక్కడైనా ఊపించలేదు కదా అని ఆ వృద్ధుడు చెప్పిందంతా విని సింహరూపుడు జరిగిందాన్ని సులువుగా అర్థం చేసుకుని, అయ్యా వృద్ధుడా, నీ కూతురు నీ అల్లుడు సురక్షితులై ఉన్నారు. నేను నీ అల్లుణ్ణి చూశాను, కూతుర్ని ఇంకా చూడలేదు. అతి త్వరలో ఆమెను కూడా చూడగలను. నువ్విక ఏ విచారమూ లేక సురక్షితంగా ఇంటికి పోయి చేరుకో. నీ వారు నిన్న అనతి కాలంలోనే వచ్చి చేరుకుంటారు అని చెప్పగా, ఆహా మృగరాజా, ఎంత చల్లని మాట చెప్పావు. వారిప్పుడు ఎక్కడున్నది నీకు తెలుసునా అని వృద్ధుడు సంతోషంతో తిరిగి అడిగాడు. తెలుసును, కానీ నన్నిప్పుడు ఇంకేమీ అడగవద్దు. నా మాటపై విశ్వాసముంచి మెల్లగా పోయి ఇల్లు చేరుకో, నిర్విచారంగా ఉండు.
చల్లని కబురు చెప్పి రక్షించావు, ఇప్పటికిదే 10,000 అని ఆ వృద్ధుడు పదే పదే సింహానికి నమస్కరించి తర్వాత మెల్లిగా తన గ్రామాభిముఖంగా వెళ్ళిపోయాడు. ఏకనాథుడిపై గల ఆగ్రహావేశాలతో సింహరూపుడైన విష్ణుశర్మ తిరిగి ముందుకి ఉరికి సాగిపోయాడు. ఆనాడు నాగలోకంలోని మదనరేఖ మందిరమంతా నానా బీభత్సంగా ఉంది. ఆ నాగరాణి తన నవరత్న ఖచ్చిత కిరీటాన్ని ఒకవైపు విసిరికొట్టి చీని చీనాంబరాది వస్త్రాలని మిగిలిన ఆభరణాలని ఒలిచి క్రోధోద్రేకంతో విసిరిపారేస్తుంటే చెలులు గజగజ వణికిపోతున్నారు. పరిచారకులకు మేన ప్రాణాలు లేవు. కామించిన పురుషుడు కోరిక తీర్చలేదన్న అక్కసు కొద్దీ ఆమె మదోన్మత్తురాలై అటువంటి చేష్టలు చేస్తుందని అక్కడి వారందరికీ తెలుసు. కానీ అందుకెవరు మాత్రం ఏం చేయగలరు? దాపునకు పోయి ఆమెకు తాపోపశమనం చేయగల ధైర్యం ఎవరికుంది? లేక ఆమె కోరిన పురుషుణ్ణి ఒప్పించి ఆమెకు సంతోషం కలిగించగల తాహతు మాత్రం ఎవరికుంది? కొంచెంసేపు ఆ విధంగా క్రోధోద్రేకంతో ఆభరణ కిరీటాదుల్ని తీసి పారేయటము, ఆ వెంటనే నేలపై పొర్లుతూ ఏడవటము మొదలైన ఆమె ఉద్రేకపూరితమైన చేష్టలనెవరూ వారించలేకపోయారు. బుద్ధిమతి అయిన మందాకిని మదనరేఖ తండ్రి ఫణిరాజు మందిరానికి పరుగు పరుగున పోయింది. అతడు వృద్ధుడైన కారణం వలన కుమార్తెకు పట్టాభిషేకం చేసి తాను విశ్రాంతి తీసుకుంటున్న సమయంలో అటువంటి విషాదకరమైన వార్తను చెప్పవలసి వచ్చినందుకు ఖిన్నురాలై నిలుచున్న మందాకినిని గమనించి వృద్ధ మహారాజు, ఏమే మందాకిని, వచ్చిన పనేమిటి? నా గారాల పట్టి సర్వసమర్థతతో రాజ్యపాలన సాగిస్తున్నది కదా. ఆమెకు అన్ని విషయాల్లో కుడి భుజం మనదగిన నీకు క్షేమమే కదా. రాజ్యంలో కానీ రాణివాసంలో కానీ విశేషాలేమైనా ఉన్నాయా అని సాదరంగా అడిగిన మీదట మందాకిని సవినయంగా నమస్కరించి, ప్రభు, రాణి కుమారి గారు కొంచెం స్థిమితం చెడి ఉన్నారు. వారికి మనస్థైర్యం కలిగించగల తాహతు మాకెవరికీ లేకపోయింది. కనుక తమరొకసారి దయచేసి వారి స్థితిని తెలుసుకోవలసి ఉంది అని చెప్పగా, కుమార్తె యందు అత్యధిక అనురాగం కలిగిన ఫణిరాజు తక్షణము ఉచితమైన దుస్తులు ధరించి మందాకినితో మదనరేఖ మందిరానికి బయలుదేరాడు. వృద్ధ మహారాజు వేంచేసిందే తడవుగా పరివార దాస దాసీ జనులందరూ భయభక్తులతో పక్కలకు తప్పుకొని నియమానుసారము వంగి వంగి నమస్కారాలు చేశారు. మందాకిని తమ వృద్ధ ప్రభువును మదనరేఖ మందిరంలో వదిలి తాను ఇవతలకు వచ్చేసింది. వెలలేని దుస్తులు ఆభరణాలే కాక నవరత్న కిరీటాన్ని సైతము తీసి అన్నిటినీ నేలపై విరజిమ్ముకొని తాను వాటి మధ్యలో చేతులతో ముఖాన్ని కప్పుకొని ఏడుస్తున్న కుమార్తెను చూడగానే ఫణిరాజుకు గుండె బేజారైంది.
అయ్యయ్యో, ఏమిటమ్మా ఇదంతా? ఎందుకిలా దుఃఖపడతావు? సమస్త సర్పలోకానికి రాణివయుండి నిజశౌర్య దర్పాలతో రాజ్యపాలన ధురీణివైనా నీకు ఇటువంటి సంక్షోభం కలిగించిన ఆ సాహసికుడెవరు? త్వరగా చెప్పమ్మా, నేనుండగా నీకెందుకీ దుఃఖము? త్వరగా చెప్పమ్మా. బతుకుపైన ఆశలేని వాడెవడమ్మా నీ మనసుకు నొప్పి కలిగించినవాడు అని కుమార్తెను చేరదీసి బుజ్జగించి అడిగిన మీదట ఆమె దుఃఖంతోనే ఇలా అంది. ఒక నరుడు నా మనస్సును అపహరించి నన్ను నిరాకరించి ఈ దుఃఖాన్ని కలిగిస్తున్నాడు. నరుడా? ఎంత సాహసం! నీ ఆజ్ఞను మీరిన ఆ నరుడు ఇంకా బతికే ఉన్నాడా? ఉన్నాడు నాన్న, ఇక్కడే మన మందిరంలోనే ఉన్నాడు. అతడిని కోరి భంగపడిన నా బ్రతికెందుకు? నా యవ్వన సౌందర్యాలు దేనికి? నాకు సర్వరాజ్య సంపదలు ఉండి ఏం ప్రయోజనం అని అనంతరము మదనరేఖ జరిగిన కథనంతటినీ క్రమంగా వివరించి తండ్రికి చెప్పింది. కుమార్తె సంతోషమే తనకు జీవిత పరమావధిగా ఇంచిన ఫణిరాజు, నువ్వు కోరిన ఆ నరుడెక్కడున్నాడో నాకు చూపించు, అతని విషయాన్ని నేను కనుక్కుంటాను. నువ్విక దుఃఖపడకూడదు. లేచి నీ సర్వాభరణాలు నీ కిరీటము ధరించు. నువ్వు ఈ విధంగా ఉంటే నేను చూడగలనా అమ్మా అంటూ నేల మీద చిందరవందరగా ఉన్న ఆభరణాలని కిరీటాన్ని తీసి వాటిని తానే ఆమెకు స్వయంగా అలంకరిస్తూ, నీ ప్రేమను తృణీకరించిన ఆ నరుడెవరమ్మా? ఎక్కడ ఉన్నాడు? నాకు చూపించు అని తిరిగి అడిగాడు. అతడు మన్మధుడో నలకూబరుడో పురుషజాతిలో నేనంతటి రూపవంతుణ్ణి ఇంతకు ముందు ఎప్పుడైనా చూసి ఉండలేదు. అతన్ని చూసింది లగాయతు నేను పిచ్చిదాన్నైపోయాను. అతనెక్కడికి పారిపోకుండా మన విషధరాలని కొన్నింటిని కాపుంచి తూర్పు వైపు మన మాణిక్యాల మందిరంలో అతన్ని ఉంచాను అని తండ్రికి తెలియపరచి, ఏమే ఎవరెక్కడా అని పిలవగా మందాకిని తక్షణం వచ్చి తమ రాణికి రాణి తండ్రి గారికి నమస్కరించి నిలుచుంది. ఓసి మందాకిని, నాయనగారిని ఆ సుందరాకారుని మందిరంలోకి తీసుకుని వెళ్ళి చూపవే. నేను రాను, తిరిగి అతన్ని చూశానంటే మనసు వికలమైతుంది అని మదనరేఖ బాధను అభినయిస్తూ చెప్పిన మీదట మందాకిని ఫణిరాజుని వెంటబెట్టుకుని కృష్ణశర్మ ఉన్న దగ్గరికి తీసుకుని వెళ్ళింది. భయంకర సర్పాల మధ్య దిగులుగా నిస్సహాయుడై కూర్చొని ఉన్న కృష్ణశర్మను చూడగానే ఫణిరాజు విభ్రాంతుడైపోయాడు. వీరు మా రాణి మదనరేఖకు తండ్రిగారు, నిన్ను చూడాలని వచ్చారు, ఫణిరాజ మహాశైలు అని మందాకిని ఫణిరాజును కృష్ణశర్మకు పరిచయం చేసింది. అతడు కూడా ఫణిరాజును చూసి తెల్లబోయాడు. ఫణిరాజా నమస్కారం, నేను నీకు కొత్తవాణ్ణి కాదు. అవునవును, నాకు జ్ఞాపకం వచ్చింది. సప్త సముద్రాలు దాటే ప్రయాణంలో నువ్వొకప్పుడు నా బిలం దగ్గరికి వచ్చావు. పురుషులకు ఏకపత్ని వ్రతము భూషణమని చెప్పి నా ధర్మ సందేహాన్ని తీర్చి నా శిరోమణిని కానుకగా పొందావు. అవును ప్రభు, తమ వంటి ధర్మగుణశీలురకు మదనరేఖ కుమార్తెగా జన్మించడం ఒక విశేషం.
ఫణిరాజు అందుకు బదులు చెప్పక ఒక నిట్టూర్పును విడిచి అక్కడ అంతవరకు కావలిగా ఉన్న నాగుపాముల్ని పొమ్మని సంజ్ఞ చేసి అవి వెళ్ళిపోయిన తర్వాత నేను నా కుమార్తె సంతోషము తప్ప ఇంక దేనిని కోరను అన్నాడు. బిడ్డల విషయంలో తండ్రులకది ధర్మమే, కాని బ్రాహ్మణ కుమారా, నీ వ్రత నియమం నాకు తెలుసు కనుకనే నిన్ను శాసించడానికి సంకోచపడుతున్నాను. నా కుమార్తెకింత మనఃక్లేశాన్ని కలిగించి ఆమె కోరికను నిరాకరించినవాడు నువ్వుగాక మరి ఒకడై ఉంటే ఎందుకులే ఇదంతా? ఇప్పుడు కర్తవ్యమేమిటో అర్థం కావటం లేదు. అనుగ్రహించి నన్ను ఇక్కడి నుంచి వదిలిపెట్టినట్లయితే వెళ్ళి నా కోసం తపించే నా భార్యను చేరుకుంటాను. ఒక వెన్నెల రాత్రిని నేను నా సతితో ఇచ్ఛాలాపములు సడపి మేడపై పడుకొని నిద్రపోతూ ఉండగా నీ కుమార్తె తన చెల్లెలతో చేరి నన్ను ఇక్కడకు అపహరించి తెచ్చింది. అవునట, ఆ విషయమంతా నేను ఆమె వల్ల విన్నాను. నా సతి ఆ మర్నాడు నన్ను గానక ఎంతగా దుఃఖపడిందో ఏమైందో తెలియక నేను ఈ బందీఖానాలో చిక్కుకున్నాను. మీరు కరుణామయులు, ధర్మాధర్మాలు తెలిసినవారు. మీ కుమార్తె అక్రమము నింతటితోనైనా వారించి నన్ను నా భార్య దగ్గరికి చేర్చండి అని కృష్ణశర్మ ఫణిరాజును బ్రతిమాలుకోగా అతడు తలను పంకించి లేచి నిలుచుని సరి, ప్రయత్నం చేస్తాను అని ఆ తావును వదిలి వెళ్ళాడు. అతడు తలచిందొకటి జరిగిందొకటి అయినందుకు చాలా విచారించాడు. కుమార్తె కోరికను నిరాకరించిన వాడికి శిక్షించటమో లేదా అంగీకరింపచేయటమో జరగవలసి ఉందప్పుడు. కృష్ణశర్మను చూడగానే ఫణిరాజు తత్వమే మారింది. అతడు వెళ్ళిన వెంటనే మందాకిని రాణి ఆజ్ఞను అనుసరించి తిరిగి యథాప్రకారము కాలసర్పాలని రావించి అతనికి కాపలాగా ఉంచింది. తండ్రి నయాన్నో భయాన్నో తాను కోరుకున్న పురుషుణ్ణి అంగీకరింపజేసి ఉంటాడని, తానిక అతనితో తనివి తీరా ఉండవచ్చునని ఉవ్విళ్ళూరుతూ తండ్రి రాకకై వేచి ఉన్న మదనరేఖ దగ్గరికి మరికొంతసేపట్లో ఫణిరాజు తిరిగి వచ్చి చేరుకున్నాడు. కాని అతని ముఖ లక్షణాలు విజయసూచకంగా లేకపోవటాన్ని గమనించి మదనరేఖ, ఏమైంది, అతనెప్పటిలాగూ మూర్ఖపు పట్టు పట్టి ఉన్నాడా అని ఆదుర్దాగా అడిగింది. అమ్మా, మూర్ఖపు పట్టుకాదు, అతడు ఏకపత్ని వ్రతుడు. అతడు నాకు కొత్తవాడు కాదు. అతని నియమము అతని ధర్మనిరతి నాకు తెలుసు అని అతనితో తనకు మొదటిసారి కలిగిన పరిచయాన్ని గురించి తాను అతడికి శిరోమణిని బహుమానంగా ఇచ్చిన విషయాన్ని కుమార్తెకు చెప్పి, అమ్మా, పాతివ్రత్యం వల్ల స్త్రీలెటువంటి శక్తి సంపన్నులై ఎంతటి ప్రతిభావంతులు కాగలరో పురుషులు కూడా అట్లాగే ఏకపత్ని వ్రతం వలన మహామహితాత్ములైతున్నారు, సర్వలోకాల చేత మన్ననలు పొందుతున్నారు అని తండ్రి చెప్పటాన్ని ఇంకా పూర్తి చేయక మునిపే మదనరేఖ కనుబొమ్మలు ముడివేసి తీక్షణంగా చూస్తూ, అయితే నాకింక దారి లేదా? నా సర్వశక్తులు మంటగలిసిపోవలసిందేనా? ఒక సామాన్య నరుణ్ణి వశం చేసుకోలేనప్పటికీ నా ప్రతాపం ఎందుకు? నా అధికారం ఎందుకు? నా రాజ్యం ఎందుకు? నా లోకము, నా పరిపాలనము, నా మహాశక్తి సంపన్న సైనిక భట్టోదండ విషధర నగరాజవాసుల మగతనం ఎందుకు? పగబట్టిన నాగుల ప్రతిభ జగజగాలనే గజగజలాడించి జోహార్లు చేయించుకుంటున్నదే. కుల ప్రతిష్టనైనా ఈ పాటి గమనించక, జాతి గౌరవాన్నైనా గుర్తించక ఎవరో నరుడు ఏకపత్ని వ్రతుడని ధర్మనిరతుడని అభినందించే నిన్నేమనాలో తెలియటం లేదు. తండ్రి వన్న పూజ్యభావంతో పెంచిన భక్తి గౌరవాలతో నా గోడును చెప్పుకున్నానంతే. కానీ నాకు చేతగాక కాదు. బూజు పట్టిన నీ పాత మాటలు ఈ యుగంలో ఎవరికి నచ్చుతాయి నాన్న? వెళ్ళి కృష్ణారామ అనుకుంటూ ముక్కు మూసుకొని నీ కాలక్షేపం నువ్వు చూసుకో అని కూతురు ఉద్రేకపూరితురాలై చెబుతున్న దానిని విని ఫణిరాజు ముక్కును వేలేసుకుని కిక్కును మనకుండా యువతలకు వచ్చేశాడు. అక్కడే వేచి ఉన్న మందాకినితో తన కొస మాటలను ఇలా చెప్పాడు. ఓసి మందాకిని, మదనరేఖకివి చెడ్డ రోజులు. మంచి చెడ్డలను కాలమే నిర్ణయించాలి గాని నేను దానికి బుద్ధులు చెప్పి ప్రయోజనం లేదు. కానీ నేను నీకు చెప్పేదేమిటంటే, నువ్వింకెప్పుడూ నాకు ఇటువంటి విషయాలు చెప్పి నా ప్రశాంతతను భంగపరచకు. మరొక సంగతి, ఆ సద్బ్రాహ్మణ కుమారుడికి ఆహార నిద్రాది విషయాల్లో ఎటువంటి లోపం రాకుండా చూడు. అతనికి హింస జరగనీయకు అని ఫణిరాజు చెప్పిన దాన్ని విని మందాకిని చిత్తమని అతడికి నమస్కరించి, అటువంటి విషయాల్లో అమ్మగారే ఎన్నడూ లోపం రానియరు. నిద్రించటానికి హంసతులికా తల్పము, భుజించడానికి షడ్రసోపేదాతి అమృతాహారాలు అని నిజ విషయాలు చెబుతుండగా సరి సరి అని ఫణిరాజు ఆ తావును వదిలి వెళ్ళిపోయాడు. అంతవరకు అందందు పొంచి ఉన్న ఆ మందిరంలోని ఇతర దాస దాసి జనమందరూ వచ్చి మందాకినిని చుట్టుముట్టారు. ఏమైందే, వృద్ధ ఫణిరాజు ఏమన్నారు? బ్రాహ్మణ కుమారుడు ఒప్పుకున్నాడా అని ఒకరు, రాణిగారికి పిచ్చిపోయినట్లేనా అని మరొకరు, నాగలోకవాసులకి నరకలోకవాసులకి నేస్తాలేమిటే అని వేరొకరు, నాగుల్ని చూస్తే నరులకు భయం, నరుల్ని చూస్తే నాగులకు భయం, అటువంటిదా ఇద్దరికీ ప్రేమ కుదురుతుందా అని ఒకరు, ఇంతకీ అసలు పర్యవసానం ఏమైందే నువ్వు పలకవేం అని 10 మంది 10 10 విధాలుగా మందాకినిని చుట్టుముట్టి వేధిస్తుంటే ఆమె విసిగి, అబ్బబ్బా మధ్య మీకెందుకర్రా హడావుడి, నాకేమీ తెలీదు, అందరూ అవతలికి పొండి అంది చిరాకుతో. ఓయబ్బో మందాకిని గారు రాణిగారి కంటే ఎక్కువైపోయారే అని ఒకరు. కాదా మరి, పూనుకున్నది మహత్కార్యం, రాయబారాలన్నీ ఈవిడిగారి ద్వారానే జరుగుతున్నాయి అని వేరొకరు తిరిగి అంటూ ఉండగా, నిప్పులు కక్కుతూ విషం విరజిమ్ముతూ దూరం నుంచి మహోద్రేకంగా వస్తున్న మదనరేఖని అందరూ చూశారు. అదుగో యువరాణి వస్తుంది, ఉండండి మీ సంగతంతా ఆవిడికి చెబుతాను అని మందాకిని బెదిరించడంతోనే ఎక్కడి వారక్కడ మటుమాయమయ్యారు.
రాణి క్రమంగా మందాకిని ఉన్న చోటికి వచ్చి, నాయనగారు వెళ్ళారటే అని తీక్షణంగా అడిగింది. ఆ వెళ్ళారమ్మా అని మందాకిని రాణి తీవ్ర రూపం చూసి గజగజ వణుకుతూ బదులు చెప్పింది. ఏమైనా అన్నారా అని మదనరేఖ తిరిగి అడిగింది. మందాకిని కొంచెం తడబడుతూ, ఆహాహా లేదమ్మా, ఆయన ఏమంత విశేషంగా నాతో మాట్లాడకుండానే వెళ్ళారు అని మందాకిని చెప్పిన దానిని ఎక్కువగా వినిపించుకోకుండానే మదనరేఖ ఉగ్రరూపంతో వడివడిగా నడుచుకుంటూ కృష్ణశర్మ ఉంచబడిన మందిరం వైపు వెళ్ళింది. అక్కడ ఏం ప్రళయం జరగనై ఉన్నదో అని భయపడుతూ మందాకిని కూడా వెనుకగా మెల్లిగా రాణిని అనుసరించింది. విషకన్య janapada novel 16వ భాగం సమాప్తం. ఫ్రెండ్స్, నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.